Depe Depe ే దేవి మహాలక్ష్మీర్నమస్తు సర్వే సర్వరదే సర్వృష్టభయంకరి సర్వూకరే దేవి మహాలక్ష్మీర్నమస్బుద్ధి ప్రదే దేవి ముక్తి ముక్తిప్రదాయిని మంత్రమూర్తే సజావి మహాలక్ష్మీర్నమస్తు ఆత్యంతర్హదే దేవి ఆదిశక్తిమహేశ్వరి యోగంచే యోగ మహాలక్ష్మీర్ నమస్తు స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరి మహాబాభరే దేవి మహాలక్ష్మీర్ నమస్ పద్మాసనస్తిజిదేవి పరబ్రహ్మస్వ రూపిణి పరమేసి జగన్మాతగా మహాలక్ష్మీర్ నమస్తు శ్వేతాంబరే దేవి నాణాలూషితే జగస్తి జగన్మాతగా మహాలక్ష్మీర్ నమస్ భక్తిమానో ఏ నిత్యంధ్య సమన్యే మహాచత్రువి మహాలక్ష్మి పడే శ్రీ మహాలక్ష్మిఅష్టం సంపూర్ణం